మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. గుండు మీద గుండు సూది మాను గుండు, సూది మాను గుండు నా శూలంబు నాటావు. ఆ ఓ గుండు మీద గుండు సూది మాను గుండు, సూది మాను గుండు నా శూలంబు నాటావు, సూదిమాను గుండు నా శూలంబు నాటావు, సుక్కల పర్వతాన నిలిచావు మల్లన్నా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. కొరకొర మీసాల కొండంత దేవుడ, బారేడు గడ్డంబు బ్రహ్మాండ దేవుడ. ఆ ఓ కొరకొర మీసాల కొండంత దేవుడ, బారేడు గడ్డంబు బ్రహ్మాండ దేవుడ, మినుగుడ్లు కోరలు నీనుగు మీసాలు, రాత్రికి నిలవాడ రాజ్యాన దేవుడ మల్లన్నా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. పుట్టమన్నుతోని వెలిసినావు దేవ, బండ సిరికెల్లోన బాల మల్లేశుడ. ఆ ఓ పుట్టమన్నుతోని వెలిసినావు దేవ, బండ సిరికెల్లోన బాల మల్లేశుడ, శరణని వేడంగా వరములు కురిపించే కొమురవెల్లి కొండల్లో కొలువైన దేవుడ మల్లన్న. మల్లన్న నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్న నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. బండారి తెచ్చిన బహు గొప్ప దేవుడా, బండారితోనే బాసింత మాడావా. ఆ ఓ బండారి తెచ్చిన బహు గొప్ప దేవుడా, బండారితోనే బాసింత మాడావా. నాలుగు వేదాలు కల్లవాడవు స్వామి, నరుడివి కావు నారాయణమూర్తివి మల్లన్న.
మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. భూదేవి పెళ్ళి పీటలై వచ్చి ఆకాశమేమో పందిర్లు వేసి ఆ ఓ భూదేవి పెళ్ళి పీటలై వచ్చి ఆకాశమేమో పందిర్లు వేసి పన్నెండు గుంజాల పచ్చ పందిరి కింద అంగరంగ నీ కళ్యాణ వేడుకలు. మల్లన్నా మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా. మల్లన్నా నీపూజ చేయ మనసాయరా, నా మదిలో నా నీ సేవ చేయ కోరికాయనా.